పిల్లలు, మీ అందరికీ ఏ ఏ హీరోలు ఇష్టమో ఒకరొకరు లేచి చెప్పండి. ముందుగా ప్రియా, నువ్వు చెప్పు, నీకు ఏ హీరో అంటే ఇష్టం?
హా సార్, నాకు ఎవరిష్టమంటే నాకు బ్రహ్మానందం అంటే చాలా ఇష్టం సార్.
అవునా, ఎందుకు?
ఎందుకంటే ఆయన వేసే జోకులకు మేము, మా ఇంట్లో మా అమ్మ నాన్నలు అందరూ నవ్వుతాం సార్. ఆయన చాలా మంచిగా జోకులు వేస్తారు సార్, మాకు ఊరికి నవ్వు వస్తుంది సార్ ఆయనను చూస్తే. అందుకే ఆయన అంటే మాకు చాలా ఇష్టం సార్.
ఓ అవునా, సరే కూర్చో.
Thank you sir.
రాము, నీకు ఏ హీరో అంటే ఇష్టం చెప్పు. నాకు ఏ హీరో అంటే ఇష్టం అంటే సార్, నాకు మీరంటే చాలా ఇష్టం సార్. మీరు మాకు హీరో లాగానే కనిపిస్తారు సార్, అందుకే మీరంటే మాకు చాలా ఇష్టం సార్. మీరే మా హీరో సార్. అవునా, నిజమా? పొద్దు పొద్దుగాల ఏ సినిమా చూసి వచ్చేసినావు నాన్నా? కూర్చో. రియల్ చెప్పు, నీకు ఏ హీరో అంటే ఇష్టం చెప్పు. ఎవ్వరు ఇక్కడ ఏమన్నారు నిన్ను, ఏ హీరో అంటే ఇష్టం చెప్పు. నాకు అల్లు అర్జున్ అంటే చాలా ఇష్టం సార్, ఎందుకంటే ఆయన డాన్సులు బాగా వేస్తారు సార్. నేను కూడా ఆయన లాగా డాన్స్ నేర్చుకుంటాను సార్. ఒక స్టెప్ వేయమంటారా సార్ డాన్స్? వద్దులే, కూర్చో.
కూర్చుట.
హా సార్. సరే రఘు, నువ్వు చెప్పు, నీకు ఏ హీరో అంటే ఇష్టం? నాకా సార్, నాకు ఏ హీరో ఇష్టం అంటే నాకు రవితేజ హీరో అంటే చాలా ఇష్టం సార్. ఆయన యాక్టింగ్ చాలా బాగా చేస్తారు సార్. నేను ఆయన లాగానే అవుతాను సార్ పెద్ద అయినాక. అందుకే నాకు ఆయన అంటే చాలా ఇష్టం సార్. అవునా, ఆయనలాగా అవుతావా? సరే, ముందు చదువు, మంచి చదువు, తర్వాత అయిదు కానీ కూర్చో. హా, సరే సార్. ఒరే రాము, నీకు ఏ హీరో అంటే చాలా ఇష్టం రా చెప్పు.
హా సార్, చెబుతా సార్. నాకు రామ్ అనే హీరో చాలా ఇష్టం సార్. రామ్ అంటే నాకు చాలా అంటే చాలా అంటే చాలా అంటే చాలా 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 అంటే చాలా అంటే చాలా చాలా చాలా. ఏందిరా చాలా అంటే చాలా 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 అంటే చాలా అంటే చాలా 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 అంటున్నావు, ఎందుకు ఇష్టమో చెప్పు. హా సార్, చెబుతున్నా. నాకు రామ్ అంటే హీరో ఎందుకు ఇష్టం అంటే ఆయన యాక్టింగ్ చాలా బాగా చేశారు, ఆయన డైలాగ్స్ బాగా చెబుతాడు, అలాగే ఆయన స్మైల్ కూడా చాలా బాగుంటది సార్, సేమ్ నాలాగానే. <laughs> అందుకే నాకు ఆయన అంటే చాలా అంటే చాలా ఇష్టం సార్. ఏంది నీలాగానా? హా. సరే రాణి, నీకు ఏ హీరో అంటే ఇష్టం చెప్పు. నీకు ఏ హీరో అంటే ఇష్టం చెప్పు రాణి. సార్, నాకు ఏ హీరో ఇష్టం అంటే నాకు సోను సూద్ అంటే చాలా ఇష్టం సార్. ఎందుకంటే ఆయన ఎంతో మందికి హెల్ప్ చేశాడు సార్. కరోనా టైంలో సిలిండర్స్, మనీ అవసరం ఉంటే మనీ ఇవ్వడం చాలా హెల్ప్ చేశారు సార్. అందుకే సోను సూద్ అన్నయ్య అంటే నాకు చాలా ఇష్టం sir. My favourite hero Sonu Sood sir. నాకు ఆయన అంటే చాలా చాలా ఇష్టం సార్. మా ఇంట్లో వాళ్ళకు కూడా సోను సూద్ అన్న అంటే చాలా ఇష్టం sir. I like it Sonu Sood అన్నయ్య. Love you so much Sonu Sood అన్నయ్య. నీలాగానే హెల్ప్ నేను చేయాలని కోరుకుంటున్నాను సార్. నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. నేను పెద్దగా అయినాక సోను సూద్ అన్నలాగానే నేను అందరికీ హెల్ప్ చేస్తూ ఉండాలని నా కోరిక సార్. నేను ఆ కోరికని నెరవేర్చుకుంటాను సార్. వెరీ గుడ్ రాణి. అందరికీ వేరే వేరే హీరోలు అంటే ఇష్టం, కానీ నీకు హెల్ప్ చేసే హీరో అంటే నీకు చాలా ఇష్టం. నువ్వు అవుతావు బాగా పెద్ద అయినాక, నువ్వు కూడా అవుతావు, బాగా డబ్బులు సంపాదించి అందరికి హెల్ప్ చేస్తావు. Very good, very good, very good so much. Thank you sir, thank you so much.